స్త్రీలకు నెలసరి సమయంలో వచ్చే కడుపు నొప్పి తగ్గడానికి ఆయుర్వేద చిట్కాలు. శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. పీరియడ్స్ సమయంలో మహిళలకు తరచుగా కడుపు నొప్పి రావడం సహజమే. పీరియడ్స్ వచ్చిన తర్వాత నాలుగు రోజుల పాటు స్త్రీలు తీవ్రమైన పొత్తి కడుపు నొప్పిని అనుభవిస్తూ ఇబ్బంది పడతారు. చాలామంది స్త్రీలకు పొత్తి కడుపుతో పాటు నడుము నొప్పి, కాళ్ళ నొప్పి ఉంటుంది. దీనిని period cramps అని కూడా అంటారు. ఇటువంటి వారు కొన్ని హోమ్ రెమెడీస్ పాటిస్తే విపరీతంగా వచ్చే పొత్తి కడుపు నొప్పి నుంచి ఉపశమనం పొందవచ్చని ఆయుర్వేద నిపుణులు చెప్తున్నారు. స్త్రీలు పీరియడ్స్ సమయంలో నీటిని బాగా ఎక్కువగా తాగాలి. నీటిని తాగడం వల్ల శరీరము హైడ్రేట్గా ఉంటుంది. దీనివల్ల పొత్తి కడుపు నొప్పి రాకుండా ఉంటుంది. పొత్తి కడుపు నొప్పిని తగ్గించడంలో బెల్లం ఎంతో బాగా పనిచేస్తుంది. చాలామంది ఆడవారికి శరీరంలో రక్తం శాతం చాలా తక్కువగా ఉంటుంది. కాబట్టి ఆడవారు అప్పుడప్పుడు కొద్దిగా బెల్లం తినడం వల్ల శరీరానికి బాగా బలం వస్తుంది. ఆడవారికి పీరియడ్స్ టైంలో రక్తస్రావం వల్ల శరీరం బలహీనపడుతుంది. కాబట్టి బెల్లం తినడం వల్ల శరీరానికి కావాల్సినంత సోడియం, పొటాషియం వంటి ముఖ్యమైన పోషకాలు అందుతాయి. బెల్లంలో పొత్తి కడుపు నొప్పిని తగ్గించడానికి సహాయపడే యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలు ఉంటాయి. ఆరోగ్యపరంగా తులసి ఆకులకు ఎంతో ప్రాధాన్యత ఉంది. పీరియడ్స్ టైంలో నొప్పి తగ్గడానికి తులసి ఆకులు ఎంతగానో సహాయపడతాయి. పది తులసి ఆకుల్ని తీసుకొని కప్పు నీటిలో వేసి వేడి చేయాలి. తర్వాత ఆ నీటిని చల్లార్చి తాగాలి. ఇలా చేయడం వల్ల పీరియడ్స్ సమయంలో వచ్చే కడుపు నొప్పి తగ్గుతుంది. అలాగే పీరియడ్స్ రావడానికి ముందు బొప్పాయి పండ్లను తింటే చాలా మంచిది. బొప్పాయి పండ్లలో ఉండే యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలు పొత్తి కడుపు కండరాలను సాధారణ స్థితికి తీసుకువస్తాయి. దీని ద్వారా కడుపు నొప్పి సమస్య రాదు. బొప్పాయిలో కాల్షియము, విటమిన్ ఏ, విటమిన్ సితో పాటు ఐరన్ అధిక మోతాదులో లభిస్తుంది. కాబట్టి బొప్పాయి పండ్లను తింటే పీరియడ్స్ నొప్పి నుండి ఉపశమనం పొందవచ్చు. పీరియడ్స్ సమయంలో ఆలు చిప్స్ అస్సలు తినకూడదు. వీటిని తినడం వల్ల స్త్రీలకు కాళ్ళ నొప్పులు వస్తాయి. నెలసరి సమయంలో పచ్చళ్ళకు దూరంగా ఉండడం మంచిది. పీరియడ్స్ సమయంలో పచ్చళ్ళు తింటే కడుపు ఉబ్బరం సమస్యలు ఎక్కువగా ఉంటుంది. స్త్రీలు పీరియడ్స్ సమయంలో ఉప్పును తక్కువగా తీసుకోవాలి. అలాగే పీరియడ్స్ టైంలో మైదాకు దూరంగా ఉండాలి. మైదా తినడం వల్ల మలబద్ధకం, కడుపులో గ్యాసు, అజీర్తి వంటి సమస్యలకు దారితీస్తుంది.
అలాగే అల్లం తురుమును కప్పు నీటిలో కలిపి ఐదు నిమిషాల పాటు మరిగించి తర్వాత దాన్ని వడగట్టి కొంచెం నిమ్మరసం మరియు తేనె కలపాలి. పీరియడ్స్ టైంలో ఈ అల్లం రసం తాగడం వల్ల కడుపు నొప్పి, నడుం నొప్పి నుంచి ఉపశమనం లభిస్తుంది. వీటితో పాటు తాజా కూరగాయలు, ఆకుకూరలు, పండ్లు తీసుకోవాలి. ఫైబర్ ఫుడ్ ఎక్కువగా తీసుకోవాలి. ఆవకాడ, పీనట్ బటర్, శనగలు, అరటి పండ్లు ఎక్కువగా తీసుకోవాలి. అలాగే దోసకాయలు, కర్బూజా, బెర్రీస్ ఎక్కువగా తీసుకోండి. వీటి వల్ల పీరియడ్స్ టైంలో మీకున్న సమస్యలన్నీ దూరమవుతాయి. పీరియడ్స్ సమయంలో స్త్రీలకు కాల్షియం తగ్గుతుంది కాబట్టి ఆడవారికి కాల్షియం పెరగడం కోసం పీరియడ్స్ టైంలో పాలు, పాల పదార్థాలు తీసుకోవచ్చు. వీటితో పాటు నువ్వులు, బాదం తీసుకుంటే చాలా మంచిది. ఇక పీరియడ్స్ టైంలో గోరువెచ్చని నీటిని తాగాలి. అలాగే స్నానానికి కూడా వేడి నీటిని వాడడం మంచిది. దీనివల్ల బాడీ పెయిన్స్ తగ్గిపోతాయి, ఒత్తిడి కూడా దూరం అవుతుంది. అదేవిధంగా ఎప్పటికప్పుడు శుభ్రంగా ఉండడం, ప్యాడ్స్ మారుస్తూ ఉండడం చేస్తుండాలి. చాలామందికి పీరియడ్స్ సమయంలో స్వీట్ తినాలని కోరిక ఎక్కువగా ఉంటుంది. కానీ నెలసరి సమయంలో స్వీట్లు, డ్రింక్స్ దూరంగా ఉండడమే మంచిది. పీరియడ్స్ సమయంలో స్వీట్ తింటే రక్తంలో చక్కెర స్థాయిలో హెచ్చుతగ్గులు ఉంటాయి. దీనివల్ల మానసిక కల్లోలం, ఉద్రేకతకు దారితీస్తాయి. నెలసరి సమయంలో చక్కెర ఎక్కువగా తీసుకుంటే పొత్తికడుపు నొప్పి ఎక్కువ అయ్యే ప్రమాదం ఉంది. చాలామంది పీరియడ్స్ అని తెలియగానే తలకు స్నానం చేసి ఎవరిని ముట్టుకోకుండా మూడు రోజుల పాటు దూరంగా ఉంచే పద్ధతులు మనలో చాలా కుటుంబాలలో ఇంకా నడుస్తూనే ఉన్నాయి. కొందరు పీరియడ్స్ విషయం తెలియగానే తలస్నానం చేస్తారు. ఇలా చేయకపోతే అరిష్టమని, మంచిది కాదని పెద్దలు తిడుతూ ఉంటారు. మరికొందరైతే పీరియడ్స్ సమయంలో తలస్నానం చేయకూడదని వాదిస్తున్నారు. మన హిందూ ధర్మశాస్త్రాల ప్రకారం స్త్రీలు ఖచ్చితంగా పీరియడ్స్ టైంలో తలస్నానం చేయాలని పురోహితులు వివరిస్తున్నారు. అయితే ఈ పద్ధతిని మాత్రం సైన్స్ వ్యతిరేకిస్తుంది. ఎందుకంటే పీరియడ్స్ సమయంలో ఆడవారి శరీరం ఉష్ణోగ్రత వెచ్చగా ఉండాలి. కానీ స్త్రీలు నెలసరి సమయంలో తలస్నానం చేస్తే తమ శరీర ఉష్ణోగ్రత ఒక్కసారిగా తగ్గిపోతుంది. దీనివల్ల పీరియడ్స్ రక్తస్రావం అవడం ఆగిపోతుంది. దీంతో స్త్రీలకు రకరకాల అనారోగ్య ఇబ్బందులు వచ్చి పడతాయి. అవేమిటంటే ముఖ్యంగా గర్భాశయంలో గడ్డ ఏర్పడవచ్చు. రక్తస్రావం మధ్యలో ఆగిపోయినప్పుడు రక్తం గడ్డల రూపంలో ఉంటుంది. చాలాసార్లు ఈ గడ్డలు పెద్దగా మారి బయటకు రాలేవు. దీనికోసం శస్త్రచికిత్స చేయించుకోవాల్సి వస్తుంది. అలాగే కడుపు నొప్పి మరియు ఇన్ఫెక్షన్ సమస్యలు ప్రారంభమవుతాయి. కాబట్టి పీరియడ్స్ వచ్చిన మూడు రోజుల తర్వాతే తలస్నానం చేయాలని వైద్యులు సూచిస్తున్నారు. ఇలా చేస్తే కడుపు నొప్పి నుండి ఉపశమనం అందించడంతో పాటు శరీర ఉష్ణోగ్రత కూడా వెచ్చగా ఉంటుంది. ముఖ్యంగా పీరియడ్స్ సమయంలో ఐరన్ లోపం లేకుండా చూసుకోవాలి. చేపలు, మాంసము, గుడ్లు, ఖర్జూరాలు ఆహారంలో భాగంగా చేసుకుంటే మంచిది. చాలామందికి సమయానికి పీరియడ్స్ రావు. అలాంటి వారు బాగా పండిన పైనాపిల్ని తింటే సమయానికి పీరియడ్స్ వస్తాయి. పైనాపిల్లో విటమిన్ సి బాగా ఉంటుంది. విటమిన్ సి స్త్రీల శరీరంలో రక్తాన్ని పెంచుతుంది. ఇది నెలసరి సమయంలో రక్తస్రావం సక్రమంగా అవ్వడానికి, ఆరోగ్యానికి బాగా మేలు చేస్తుంది. విటమిన్ సి పుష్కలంగా ఉండే పండ్లు, కూరగాయలను తింటే నెలసరి త్వరగా వస్తుంది. కొంతమందికి పీరియడ్స్ సమయంలో మందులు వాడుతూ ఉంటారు. పీరియడ్స్ సమయంలో మందులు వాడకుండా ఇంటి చిట్కాలను ఫాలో అవ్వడం మంచిదని ఆయుర్వేద వైద్యులు సూచిస్తున్నారు. పీరియడ్స్ టైంలో oil foods, bakery food, instant food, fast food ఐటమ్స్కి దూరంగా ఉండండి. వీటి వల్ల మీకు జీర్ణ సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి బయట ఆహారానికి దూరంగా ఉండడం మంచిది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you for watching.